అన్నా మంట పుడుతుందా? హాయ్ అండి, welcome to YDTV. నేను గీత. ఈరోజు పొరుగింటి పుల్లకూరలో మీకు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటా అనుకుంటున్నారా? క్యాప్సికంతో bajji. అది ఎలా చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే క్యాప్సికమ్, కొంచెం బియ్యపిండి, శనగపిండి, ఉప్పు, కారం. అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. అయితే ఫస్ట్ క్యాప్సికమ్ వాష్ చేసుకొని కట్ చేసేసుకుందాం. లోపలంతా తీసేద్దాం ఫస్ట్. ఇప్పుడు వీటిని ఇలా పొడవుగా పీసెస్గా కట్ చేసుకుందాం. లోపల ఉన్నదంతా నీట్గా తీసేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ అయితే తీసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కేలోపు మిగతా ప్రాసెస్ చేసేసుకుందాం. ఇందులో కొంచెం శనగపిండి తీసుకుందాం. శనగపిండి 4 స్పూన్స్ తీసుకుంటున్నానండి. దీంతో బుజ్జి స్పూనే కదా, జస్ట్ ఫుల్ 4 స్పూన్స్. అలానే బియ్యపిండి పెద్ద కప్పు ఉంది చాలా, ఒక హాఫ్ కప్ తీసుకుంటున్నాను దీంతో. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం. కొంచెం కారం సరిపోతుంది, ఎందుకంటే క్యాప్సికమ్ కొంచెం కారంగా ఉంటుంది కదా, సో సరిపోతుంది. వాటర్ యాడ్ చేసేసుకొని ఇందులో కలిపేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం క్యాప్సికమ్ ఇందులో డిప్ అయ్యేటట్టుగా కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకుందాం. లమ్స్ ఏమీ లేకుండా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇది మంచిగా చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో క్యాప్సికమ్ వేసేసి, మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని ఇలా ఆయిల్లో వేసేసుకోవడమే.
ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయండి, తీసేసుకుందాం సర్వింగ్ బౌల్లోకి. ఎస్, మిగతావి కూడా వేసేసుకుందాం ఇలానే. కాలుతుందా? అదే భయం వేసింది, కారం ఎక్కువ వేసానా అని.
సార్ వీడియో ఆన్ చేసినప్పుడు చెప్పాలి సార్ మీరు.
వీడియో ఆన్ చేశారా?
భలే ఉంది.
అన్న ఏంటన్న టేస్ట్ మేము చూసే వరకు ఆగకుండా మీరు తినడం చీటింగ్ అన్న ఇది.
It's tempting.
నోరు ఊరుతుంది జనాలకి.
మమ్మల్ని అయితే చెయ్యే పెట్టనివ్వట్లేదు, మీరైతే మంచిగా తినేస్తున్నారు.
My sister, brother and sister relations అలానే ఉంటుంది.
ఇంక ఇది చీటింగ్ అంటే అది కాదు, ఇది చీటింగ్.
అంటే మీకు లాస్ట్లో టేస్ట్ చూపిద్దాం అనుకున్నా, అన్న వస్తే కాదనలేం కదా.
నిజంగా నాకు తెలియదు క్యాప్సికమ్ ఇంత బాగుంటుందని.
అయినా అసలు అన్న నా పర్మిషన్ అడిగారా? అడగండి ఒకసారి.
క్యాప్సికమ్ ఇంత బాగుంటుందని తెలియదు నాకు.
అవునా?
మిర్చి కన్నా బాగుంది.
ఓ thank you so much. కారం ఉందా అన్న?
అదంటే లేదు, ఒక రకమైన మంచి ఫ్లేవర్ వస్తుంది, ఘాటు
ఎస్,
మాడిపోయిన స్మెల్ ఏం రావట్లేదా?
మీరే మాడుతున్నారు, అదే వస్తుంది స్మెల్.
బాగుంటుంది. ఇదైతే తినుకుంటూ టీ తాగితే బాగుండదు.
టీ చేసేద్దామన్నా, ఎంతసేపు?
అప్పటిదాకా ఇవి ఉండొద్దు.
మీరు తింటూ ఉండండి, అంతలో చాయ్ రెడీ అయిపోయింది.
ఎలా ఉంది మీకు ఇట్లా వంట వీడియో చేయటం?
చాలా బాగుందన్న, జనాలు కూడా చక్కగా ఆదరిస్తున్నారు మీ తరఫున మమ్మల్ని కూడా.
ఓకే, అయ్యో అలా ఏం లేదు.
సో ఇంకా ఇంకా మంచిగా
తన ఫ్యామిలీ వ్లాగ్స్ కూడా ఉంటాయండి, చక్కగా ఉంటాయి ఫ్యామిలీ వ్లాగ్స్ కూడా. చూడాలనుకున్న వాళ్ళు ఆ ఛానల్ పేరేంటి?
నాగదీపిక వ్లాగ్స్ అన్న.
నాగదీపిక వ్లాగ్స్. మీకు కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాము. తను పర్సనల్ వ్లాగ్స్ కూడా చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. ఇప్పుడు నా దగ్గర చేసిన వాళ్ళు నేనే డెవలప్ అవ్వాలని కాదండి, వాళ్ళు కూడా చక్కగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. అయితే ఇలాగా అది పెట్టేసుకోవచ్చు తెలుసా నువ్వు బండి అంటే I mean అంత బాగా రీచ్ అవుతాయని చెప్తున్నా.
వావ్,
స్పెషల్గా ఖమ్మంలో ఎక్కడా లేదు ఏంటి ఇలా స్పెషల్గా క్యాప్సికమ్ లేదు కదా bajji.
ఎస్, క్యాప్సికమ్ ఏదో ట్రై చేసా అన్న, మీకు ఇంత బాగా నచ్చిద్ది అనుకోలే నేను అసలు.
ఎంత బాగా నచ్చింది తెలుసా. నువ్వు వస్తావా ఏంటి?
మా జాయిన్ అవ్వాలని అప్పటి నుంచి చూస్తున్నాను, పిలవట్లేదు మీరు నన్ను.
అన్న తింటంటే సంగీతగా అక్కడ నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అనమాట.
సిస్టర్ సెంటిమెంట్ అన్నారు, నేను చేస్తా.
ఎప్పుడు వద్దామా పిలుస్తాడేమో అన్నాను వెయిట్ చేస్తుంది.
వద్దులా తాగు.
నేను లేకుండా సిస్టర్ సెంటిమెంట్ కంప్లీట్ చేసేస్తారా అన్న?
బేసిక్గా నేను శనగపిండి ఎక్కువ తిన్ను, పట్టుపురం ఉంటుందేమోనని భయం ఉంటుంది.
ఎస్, బియ్యం పిండి కూడా మిక్స్ చేశాను, హాఫ్ హాఫ్ తీసుకున్నాను.
ఓ
మొత్తం అదే కాకుండా హాఫ్ హాఫ్ యాడ్ చేశాను.
చాలా బాగుంది. ఓకే, వచ్చి జాయిన్ అవ్వు. Thank you so much watching. Bye bye.
అన్నా కాదన్నా, నన్ను రమ్మన్నారు.
Oh
నేను బై బై ఏంటన్నా, రమ్మన్నారు కదన్నా.
ఓకే, మా చెల్లెలు చేసింది. ఈ సిస్టర్ దీన్ని ఎలా ఉందో చెప్తుంది. చెప్పండి
మీరు ఎంత పొగిడారు కాబట్టి ఇప్పుడు నేను కుళ్ళు నాకు
పక్కన పెట్టండి అన్న, ఇంకా అందరూ వచ్చేస్తారు, ఇంకా సెట్లో వాళ్ళందరూ వస్తారు లైన్గా, అంతే దాచుకుందాం మనం.
ఎంత కుల్ అబ్బా అంతేనా? అసలు ఆయన దగ్గరే పెట్టావు నువ్వు, కెమెరామ్యాన్ దగ్గర.
అటు నుంచి చెయ్యి వస్తుంది, జాగ్రత్త.
బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి,
సీరియస్లీ బాగున్నాయి.
thank you so much అన్న.
చాలా బాగున్నాయి. కొన్ని చేసావేంటి, లేవా క్యాప్సికమ్?
కొన్నే చేసా, ఉన్నాయి ఒక్క క్యాప్సికమే చేసా. యాక్చువల్గా అసలు ఎలా ఉంటుందో అని నాకే డౌట్ ఉంది, బట్ మీ రియాక్షన్ చూసాక
చాలా చాలా బాగున్నాయి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా సిస్టర్స్వి, అలాగే మా హౌస్ హస్బెండ్ గారి వాళ్ళవి అందరి చూడడం కోసం, వీడియోస్ చూడడం కోసం YDTV vlogs, cooking vlogs ఉంటాయి, తప్పకుండా చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు కూడా వీడియోస్ చేయాలనుకుంటే మేనేజర్ గారి నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేసి మీ డీటెయిల్స్ అయితే చెప్పేసేయండి. అండ్ అలాగే తన పర్సనల్ వ్లాగ్స్ చూడాలనుకుంటే కూడా ఆ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. All the best, bye
చూస్తూనే ఉండండి
bye.
bye. YDTV.
YDTV.
YDTV, thank you so much.
Geetha సంగీతనా ఇది? కాదుగా?
లేదన్నా, గీత.
ఓకే ఓకే ఓకే, ఉత్తి గీత. Bye bye.